Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ, ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే కొంచెం డౌట్గా ఉందన్న, ఇంకా అంత పక్కా ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు ఇవ్వలేదు. ఒక ఆయన ఒకరికి కాల్ చేస్తే రెండు వందల యాభై రూపాయలు అన్నారు, ఇంకొకరు అయితే రెండు వందల డెబ్బై రూపాయలు అన్నారు, ఇంకోటి వచ్చి చిన్న ఐటమ్ అయితే మూడు వందలు పడింది అన్నారు. కానీ అంటే క్లారిటీగా లేదు, వాళ్ళు కూడా వేరే వాళ్ళని అడిగే కనుక్కొని నాకైతే చెప్పారు. ఇంకా యావరేజ్గా చూసుకుంటే యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే కలకడైతే ధర అయితే పలికింది. ఇంకా ఏమన్నా కన్ఫామ్గా అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, ఏమన్నా కనుక్కొని కరెక్ట్గా ఎంత పడింది, టాప్ రేట్ ఎంత అనేది మొత్తం కలకడ మార్కెట్ది. ఇప్పటి వరకు వచ్చి యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు. ఇంకా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు ఎనభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one thirty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. One thirty rupees to two twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Two twenty rupees to three twenty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల నలభై రూపాయలు సూపర్ టాప్ పడింది. Three forty rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.